ముఖ్య అతిథి రమణ అన్న గారికి వందనాలు. రాజేందర్ సార్ గారు వస్తా అన్నారు, అటు జాయిన్ అవుతా అన్నారు. మన ఎమ్మెల్యే గారు తను కూడా మనతో పాటు మన సమస్యను తెలుసుకోవడానికి సార్ వస్తా అన్నారు. ఆయన కోసం కూడా వెయిట్ చేయడం జరుగుతుంది. ముందున్న పెద్దలు, అన్నలు, తండ్రి సమానులు, తమ్ముళ్ళు, పెద్దల అందరికీ, కళాకారులకు అందరికీ మీ చెల్లి, మీ బిడ్డ తరఫున విప్లవాది వందనాలు, కళాభివందనాలు. మన జీవిత పయనంలో ఒక బిడ్డ పుట్టింది అని ఆనందం వ్యక్తపరచడానికి ఆ ఊర్లో డప్పు కానీ లేకుంటే బ్యాండ్ కానీ మోగుతుంది. అట్లాగే ఆ ఊర్లో ఎవరన్నా పెళ్ళిళ్ళు అయినప్పుడు ఆ పెళ్ళిళ్ళు మన ఊర్లో మన బిడ్డ పెళ్ళి అవుతుందని మన ఊర్లో చెప్పడానికి బ్యాండ్ కానీ డప్పు కానీ మోగుతుంది. అట్లాగే చివరిగా మన కుటుంబంలో, మన వాడలో ఎవరైనా చనిపోతే ఒక బ్యాండ్తోని, ఒక డప్పుతోని మనం సాగనంపుతాం. అది మన జీవితంలో డప్పు కానీ, వాయిద్యం కానీ, బ్యాండ్ కానీ మన జీవితంలో, మన భారత చరిత్రలో, ఎస్పెషల్లీ మన తెలంగాణలో డప్పుకి బ్యాండ్కున్న ప్రాధాన్యత ఇంకా ఏ దేనికి లేదు. ఏమి లేకున్నా సరే ఒక గిన్నె పట్టుకొని రెండు కట్టెలు కొట్టుకొని డప్పు కొట్టుకుంటూ వెళ్ళిపోతాం, బ్యాండ్ వాయించుకుంటూ వెళ్ళిపోతాం. అట్లాగే ఎంతో ఆనందంగా ఉన్నప్పుడు డప్పు వాయిస్తాం. ఒక డప్పు మోతతోని, ఒక బ్యాండ్ మోతతోని మనము చావడానికైనా సిద్ధం ఉంటాము, అట్లాగే చంపడానికైనా సిద్ధం ఉంటారు. అది ఎవరు రెచ్చగొడతారంటే ఈ డప్పు మోతతోని, ఈ బ్యాండ్ మోతతోని మనలో ఉన్న ఆ కళారూపాన్ని బయటికి తీసుకొస్తుంది, మనలో ఉన్న ఆవేశాన్ని బయటికి తీసుకొస్తుంది, మనలో ఉన్న ఆశయాన్ని మరి ఒక్కసారి వెలికి తీస్తుంది ఈ డప్పు కానీ, ఈ బ్యాండ్ వాయిద్యం కానీ. సో ఆ డప్పుని, ఆ బ్యాండ్ని మీరు ఆ కళారూపాలని, చరిత్రలో దాగి ఉన్న కళారూపాలని ఇంకా ఎన్ని కష్టాలున్నా సరే మీ భుజాల మీద మోసుకుంటూ మన బిడ్డలకు అందజేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈ కళ అన్నది చాలా గొప్పది. అదొక పిచ్చి టైప్, ఒక ప్యాషన్. వద్దురా బే కూలి పని పో అంటే కూడా నాకు కూలి పని వద్దని మనం డప్పు కొట్టుకుంటూనే, బ్యాండ్ కొట్టుకుంటూనే తిరుగుతుంటాం. అదొక వ్యసనం లాంటిది. కానీ మీ బిడ్డగా, మీ చెల్లిగా నేను చెప్పేది ఏంటంటే, మన డప్పుని, ఒకప్పుడు డప్పే ఉండింది, తర్వాత బ్యాండ్ రూపంగా మారింది, తర్వాత డీజే రూపంగా మారింది. ఇప్పుడు ఏఐ వచ్చినాక ఇంకేమవుతుందో తెలీదు. అయినా సరే మనిషి విలువలు కాపాడుకోవడానికి ఈ డప్పుని, ఈ బ్యాండ్ని కాపాడుకోవాల్సింది మనము సంఘంగా ఏర్పడాలి. ఇందాక అన్నయ్య చెప్పినట్టు ఫెడరేషన్ మీరు ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నారు. ఆ ఫెడరేషన్లో మొత్తం డప్పు కళాకారులు, బ్యాండ్ కళాకారులు, ఎస్పెషల్లీ పెద్దలు, సీనియర్స్ ఎవరైతే ఎన్నో ఏళ్ల నుంచి డప్పు కానీ బ్యాండ్ కానీ మీరు నడుపుతున్నారు, ఆ ఫెడరేషన్లో కొంచెం మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ ఫెడరేషన్ నుంచి మనము ప్రభుత్వానికి విన్నపించుకుందామని తెలియజేస్తున్నాం. గత 10 ఏళ్లుగా మన తెలంగాణ వచ్చిన తర్వాత మరొక్కసారి మన తెలంగాణ మనకు తిండి పెడుతుంది, మనకు నీళ్ళిస్తుంది, నియామకాలు ఇస్తుంది, గౌరవం ఇస్తుంది, గుర్తింపు ఇస్తుంది అనుకున్న తెలంగాణ కాలేకపోయింది. మరొక్కసారి మనమంతా ఐక్యమై మన సామాజిక తెలంగాణ ఏర్పరచుకోవడానికే మనం ముందుకెళ్తున్నాము. దాంట్లో భాగంగానే ఎస్పెషలీ తెలంగాణ ఉద్యమంలో కళాకారులు పాత్ర మొదటి పాత్ర. ప్రతి ఒక్క కళాకారుడు తన పాటతోని, తన మాటతోని, తన డప్పుతోని, తన వాయిద్యంతోని, తన గజ్జలతోని, తన దొరికిన ఏ ఒక్క ఎక్విప్మెంట్తోని, ఇన్స్ట్రుమెంట్తోని ప్రజలోకి వెళ్ళి తెలంగాణ ఎందుకు కావాలని తెలియజేసి తెలంగాణ సాధించుకున్న గొప్ప ఘనత కళాకారు చేతిలోనే ఉంది. మరొక్కసారి కళారంగాన్ని అంతా ఐక్యం చేస్తున్నాం. నేను మొత్తం కల్చరల్ డిపార్ట్మెంట్కి చైర్పర్సన్ని కాదు, నేను కల్చరల్ డిపార్ట్మెంట్లో తెలంగాణ సాంస్కృతిక సారథి అని ఒక చిన్న వింగ్కి మాత్రమే చైర్పర్సన్. అయినా సరే కల్చరల్ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ మన తెలంగాణలో ఎంతమంది డప్పు వాయిద్యాలు ఉన్నారో, ఎంతమంది డోల్ దెబ్బ ఉన్నారో, ఎన్ని కళారూపాలు ఉన్నాయో, ఎంత బ్యాండ్ వాయిద్యాలు ఉన్నాయో డిస్ట్రిక్ట్ వైజ్ ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. సో నేను ఎక్కడికి వెళ్ళినా సరే మన కళా నాయకులను రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్న మీరు 2014 తర్వాత చూడకండి, 2014 ముందు మన తెలంగాణ రాకముందు ఎప్పుడైతే చాలా పెద్దవాళ్ళు తెలంగాణ కోసం ఉద్యమించిన కళాకారులని మీరు ఒక లిస్టు రూపంలో ఫామ్ చేయండి, వాళ్ళను ఒక సంఘం రూపంలో ఫామ్ చేయండి. ఫామ్ చేసి ఆ లిస్ట్ ఇస్తే మన జిల్లాల వారీగా, డిస్టిక్ వైజ్, ఉమ్మడి డిస్టిక్ వైజ్, జిల్లాల వారీగా మన దగ్గర లిస్ట్ ఉంటుంది. దాని ప్రకారం మనం ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత ఉందని నేను అన్నగారికి చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనం ఈ ఫెడరేషన్, బ్యాండ్ వాయిద్యం ఫెడరేషన్ నుంచి కూడా మనము మన మంత్రి గారు జూపల్లి గారిని నేను మీతో పాటు ఉండి కలుస్తాను. మనకు ఈ పత్రంలో మీరు విన్నపించుకున్న వినతి పత్రాన్ని మనము మన ప్రభుత్వానికి సమర్పిద్దాము. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆధ్వర్యంలో నడుస్తున్న మన ప్రజాపాలన గత 1.5 సంవత్సరం నుంచి చూస్తే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. అట్లాగే కళలకు సంబంధించిన విషయానికి వస్తే కూడా కళారూపాలు, కళల్ని కాపాడుకోవాలి, మన తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలంటే మనం కళల్లో మన కళాకారులకు నమ్మకం కలిగించాలంటే నేను ఏం చేయాలంటే గద్దరన్న బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే మన కళాకారులకు నమ్మకం వస్తుంది. మనం అంతా ఐక్యమైతే మన ఉద్దేశంలో నేను చదువుకుంది ఒకటి, నేను ఎంబీఏ పిహెచ్డి చేశాను, నాకు ఉమెన్ సంబంధించింది ఏమైనా ఇస్తారేమో అనుకున్నాను, ఎడ్యుకేషన్ సంబంధించింది ఏమైనా ఇస్తారనుకున్నాను. ఏమి అనుకోకుండా కళలు, మన సంస్కృతిని కాపాడే కళలు, మన తెలంగాణని కాపాడేది కళలు, కళాకారులు, ఉద్యమకారులు, వాళ్ళని కలుపుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది అమ్మా అని చెప్పి నాకు ఈ బాధ్యత ఇచ్చారు. సో ఈ బాధ్యతని నేను తప్పకుండా మిమ్మల్ని మీ పక్కనుండి, మీ వెన్నంటుండి, మీ వెనకలుండి నా తోచిన విధంగా మన డిమాండ్లు మనము నెరవేర్చుకోవడానికి, ప్రభుత్వానికి విన్నపించుకోవడానికి మీ వెంట ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ఫెడరేషన్ ద్వారా కమిటీ ఫామ్ చేసుకొని మీరు ఒక 10 మంది హైదరాబాద్కి వచ్చినప్పుడు నాకు ముందుగా తెలియజేస్తే మనం జూపల్లి గారు కూడా ఎక్కడ కళాకారులు పిలిస్తే అక్కడ కళాకారులకు వెళ్ళి ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ నుంచి అంతా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో జూపల్లి గారిని కలవడం జరుగుతుంది. జూపల్లి గారిని కలిసిన తర్వాత కూడా మనం మన ముఖ్యమంత్రి గారిని కానీ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మన విన్నపాలను వినిపించుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.